పాఠశాలల్లో విద్యార్థులకు ఒత్తిడి తగ్గించి ఆహ్లాదం పెంచేందుకు Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం no bag day తీసుకువచ్చింది. విద్యార్థులపై ఒత్తిడి లేకుండా బడి సంచి భారాన్ని తగ్గించడం ద్వారా హాజరు శాతాన్ని సైతం పెంచవచ్చని ఈ కార్యక్రమం చేపట్టారు. No bag day ద్వారా ప్రస్తుతం పిల్లల్లో మంచి వినోదంతో పాటు హాజరు శాతం కూడా బాగా పెరిగిందని విశాఖపట్నంలోని Madhavadhara primary school head master SP Naidu తెలుపుతున్నారు. శనివారం వచ్చిందంటే ఇదివరకు చాలా తక్కువ పిల్లలు వచ్చేవారని, ఇప్పుడు శనివారం వస్తే చాలు అధిక శాతం వచ్చి సరదాగా ఆడుకుంటున్నారని అంటున్నారు.
నా పేరు ఎస్పి నాయుడు. నేను మాధవధార ప్రైమరీ స్కూల్లో పిఎస్హెచ్ఎంగా పనిచేస్తూ ఉన్నాను. మా పాఠశాలలో ఒకటో శనివారం, మూడో శనివారం 1, 2 తరగతి విద్యార్థులకి మరియు 3, 4, 5 తరగతి విద్యార్థులకి no bag day అంటే బ్యాగ్ లేకుండా పిల్లల్ని కృత్యాలు, గేమ్స్, డ్రాయింగు, మంచి మంచి యాక్టివిటీసు, నైపుణ్యాలన్నీ కూడా మన పాఠశాలలో నేర్పడం జరుగుతూ ఉంటుంది. దీనివలన విద్యార్థులకి మంచి నైపుణ్యాలు వస్తాయి. అలాగే పాఠాలతో పాటు కరికులం యాక్టివిటీస్ కూడా, కో కరికులం యాక్టివిటీస్ కూడా మేము నేర్పడం జరుగుతూ ఉంది. దీనివలన శనివారం పూటే మనం పెట్టడానికి కారణం ఏంటంటే, పిల్లలు విద్యార్థులు మరుసటి రోజు ఆదివారం కాబట్టి శనివారం వాళ్ళు ఏం చేస్తారంటే కొంత పాఠశాలకు రావడానికి ఇబ్బంది పెడుతూ ఉంటారు. కానీ పాఠశాలలో జరిగేటువంటి ఈ కార్యక్రమాల వలన పిల్లల హాజరు కూడా పెరుగుతూ ఉంది. దాంతోపాటు వాళ్ళకు కూడా మంచి మంచి మైండ్ గేమ్స్ అయ్యి ఆడించడం వలన, మంచి మంచి కృత్యాలు రావడం వలన పిల్లలు పాఠశాలకు వెళ్ళాలనేటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా పిల్లలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. దానితో పాటు శనివారం ఎప్పుడు వస్తుందా అనేటువంటిది పిల్లలు కూడా చూస్తున్నారు. ఈవేళ పాఠశాలలో బ్యాగ్స్ లేవు, పాఠాలు లేవు, సరదాగా ఆడుకోవడమే, గేమ్స్ లేకపోతే డ్రాయింగ్స్ కానివ్వండి. అలాగే వాటితో పాటు శనివారము యూనిఫామ్స్ కూడా ఉండదు, సివిల్ డ్రెస్సులు వేసుకుని వెళ్ళొచ్చు. నాకు నచ్చినటువంటి డ్రెస్సులు వేసుకుని వెళ్ళి హ్యాపీగా పాఠశాలలో ఆడి ఇక్కడే మధ్యాహ్న భోజనం చేసుకుని వెళ్ళొచ్చు అనేటువంటి ఉద్దేశంతో పిల్లలు కూడా మంచి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఇలాగే మా పాఠశాలలో ప్రతి నెల కూడా మేము కంటిన్యూ చేస్తూ ఉన్నాం. ఆ విధంగానే హాజరు శాతాన్ని పెంచుతూ ఉన్నాం. కాబట్టి ఈ మిగిలినటువంటి శనివారాలు కూడా దీన్ని ప్రవేశపెడతామని తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.